నమస్తే, welcome to Prajanadi news. Mulugu జిల్లాలో ఉన్నటువంటి ఒక మండలంగా దానికోసం చాలా రకాలుగా ఇటు ప్రతిపక్ష పార్టీలు అయితేనేమి, ఇటు అధికారంలో ఉన్నటువంటి పార్టీ నేతలంతా కూడా పోరాటం చేశారు. మల్లంపల్లి మండలానికి సంబంధించి ఆ యొక్క మండలం చేయాలని కూడా ఎన్నో రకాలుగా పోరాటాలు, నిరాహార దీక్షలు కూడా చేశారు. అందులో భాగంగా అప్పుడు ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి, అంటే ఇప్పుడు ఉన్నటువంటి మంత్రి seethakka గారు, అప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం తరఫున ఇటు జెడ్పీ చైర్పర్సన్ చైర్మన్ గా ఉన్నటువంటి జగదీష్ కూడా ఉన్నాడు. సో ఆ సందర్భంలో కూడా ఎట్టకేలకు మల్లంపల్లి మండలం సాధించారు. అదేవిధంగా మల్లంపల్లి మండలానికి JD Mallampalli అని కూడా ప్రకటిస్తూ ప్రభుత్వం అయితే ఒక గెజిట్ తీసుకురావడం జరిగింది. మొత్తానికి ఆ గెజిట్ ఇదే, జేడి JD Mallampalli ములుగు అంటే మామూలుగా మల్లంపల్లిని మనం మల్లంపల్లి మండలంగా చెప్తే, ఒకసారి ఇక్కడ జేడి అంటే జగదీష్ మల్లంపల్లి అనేటువంటి నామకరణం ఇస్తూ ఇటు telangana ప్రభుత్వం అంటే congress ప్రభుత్వం ఒక జీవోనైతే విడుదల చేసింది. నిజంగా ఈ మల్లంపల్లి మండలం కావడానికి చాలా రకాలుగా ఇటు అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే seethakka గారు కానివ్వండి, అదేవిధంగా జగదీష్ గారి కానివ్వండి, చాలా రకాలుగా చాలా మంది కూడా ప్రయత్నాలు చేశారు. సో వారి ఫలితంగానే ఈ రోజు జరిగింది. అయినా కూడా telangana ప్రభుత్వంలో ఈ యొక్క మంచి కార్యక్రమానికి మంచి వారంతా కూడా ప్రభుత్వం అంతా సహకరించడం నిజంగా ఒక మంచి పరిణామంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే జగదీష్ అనేటువంటి వ్యక్తి ఎవరై అంటే జడ్పీ చైర్మన్ గా విధులు నిర్వర్తించి ఆయన అకాల మరణం చెందడం జరిగింది. మరి ఇప్పుడు ప్రభుత్వం ఉన్నది, ఈ ప్రభుత్వ హయాంలో జగద్ అంటే ప్రతిపక్ష నేత పేరు పెట్టడం పట్ల కూడా ఇటు మంత్రి seethakkaకు అదేవిధంగా congress ప్రభుత్వానికి ఒక అభినందనల వర్షం అయితే కురుస్తా ఉన్నది. ఎందుకంటే ఒక ప్రతిపక్ష నాయకుని పేరు పెట్టడం నిజంగా ఒక ఆనందానికి దారితీస్తుంది. ఎందుకంటే వారి కుటుంబానికి కూడా ఒక మంచి ఒక ఆ రోజు ఒక ఆనందదాయకమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ తండ్రి కానీ వాళ్ళ భర్త వాళ్ళ కొడుకు వాళ్ళ భార్య కూడా అనుకుంటా ఉంటారు, అరే నా భర్త ఇంత అంటే మంచి పోరాటం చేసిండు, ప్రజలలో మెదిలిండు కాబట్టి ఈ ప్రభుత్వం మంచి గుర్తింపు తెచ్చింది, ఆ మేము ఉండేటువంటి మండలానికి మా భర్త పేరు పెట్టిందని కూడా వాళ్ళ భార్య కానివ్వండి, మా నాన్న పేరు పెట్టిందని కూడా వాళ్ళ కొడుకులు కూడా అంటు అనుకుంటున్న పరిస్థితి. వాళ్ళు నిజంగా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే జగదీష్ మల్లంపల్లి పేరు పెట్టడం పట్ల అంటే ఒక ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నాయకుడి పేరు పెట్టడం వల్ల కూడా నిజంగా చాలా మటుకైతే ఒక ఆనందదాయకమైనటువంటి వాతావరణం ఆ మల్లంపల్లి గ్రామంలో సంతరించుకుంది. ఎందుకంటే మంత్రి seethakka అంటే అప్పట్లో కూడా వాళ్ళు ప్రతిపక్ష అంటే seethakka గారు ప్రతిపక్ష పార్టీలో ఉన్నారు, వాళ్ళు అధికార పార్టీలో ఉన్నారు. ఎవరు? జగదీష్ గారు. సో వీళ్ళు ఏం చేసి వీళ్ళు వీళ్ళ మధ్య అంటే మామూలుగా ఇట్లా గొడవలు కానీ ఇట్లా ఇటువంటి ఏముండకపోయేది, మంచిగా చాకచక్యంగా అక్క తమ్ముడు అనుకుంటా, లేకపోతే అన్న చెల్లెలు లేక వీళ్ళు బంధం అనేది కొనసాగింది. ఒక సోదరి సోదరి మళ్ళా బంధంగానే కొనసాగింది తప్పించి ఎప్పుడు కూడా వాళ్ళు ఒకరికొకరు విమర్శలు చేసుకోలేదు. నిజంగా అక్క అంటే ఏదైనా పనుల నిమిత్తం పోయేది, కలిసేది, అక్క ఈ నియోజకవర్గానికి ఇది చేయాలి, మనం అది చేయాలి, ఇక్కడ ఇది ఉందని వాళ్ళు డిస్కస్ చేసుకునేదని కూడా మనకు అక్కడ ఉన్నటువంటి వాళ్ళ అభిమానులు అయితేనేమి, ఇటు congress నాయకుల వాళ్ళైతేనేమి వాళ్ళందరూ చెప్తా ఉన్నారు. మొత్తానికి అంటే వీరి యొక్క బంధము ఎక్కడికి మరి ఎంత మంచి పరిణామం తీసుకొచ్చిందో మనకైతే తెలుస్తా ఉన్నది. ఎందుకంటే ఒక ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి వారిని ఒక మంచి పేరు పెట్టడం పట్ల నిజంగా seethakka ను చాలా మంది ఈ విషయంలో చాలా మంది అభినందిస్తున్నారు. ఒక ప్రతిపక్ష నాయకుని పేరు పెట్టడం నిజంగా ఎక్కడ చూడలేదు, మేము ఈ ప్రభుత్వంలో చూస్తున్నామని కూడా చాలా మంది congress ప్రభుత్వాన్ని కూడా హర్షిస్తున్నారు. ఈ విషయంలోనైతే చాలా వరకు అంటే ఈ విషయంలో కానీ చాలా మల్లంపల్లి ప్రజలైతేనేమి ఇటు seethakka కు కానీ అదేవిధంగా congress ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధినాయకత్వానికి కూడా వాళ్ళంతా కూడా ఒక కంగ్రాచులేషన్స్ కూడా చెప్తున్నాం చెప్తా ఉన్నారు. సో మా తరపున కూడా అంటే ప్రజానాడి న్యూస్ వేదికగా కూడా ఈ మల్లంపల్లికి సంబంధించి ఎవరైతే ఉద్యమకారుడు ఉన్నాడో, telangana ఉద్యమంలో కీలకంగా వ్యవహరించినటువంటి జగదీష్ గారు వారి యొక్క పేరును ప్రస్తావించడం, పేరును అధికారికంగా ఆ మల్లంపల్లికి పేరు పెట్టడం అనేది నిజంగా ఒక అద్భుతమైన మల్లంపల్లి విజయం విజయంగానే చెప్పుకోవచ్చు. ఆ ప్రజల యొక్క విజయంగానే ఒక నిజంగా ఇలాంటి గుర్తింపు పొందినటువంటి నాయకుడి పేరు రావడం పట్ల కూడా చాలా ప్రజలంతా కూడా ఒక ఆనందమయంలో ఉన్నారు. ఆనంద ఉత్సవాల దాని తీరంలోనైతే మునిగి తేలుతున్నారు. మొత్తానికి ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి మంచిగా ఏదో ఒక ప్రభుత్వంతో కొట్లాడు ఎట్లనో చేసినటువంటి మంత్రి seethakka కు నిజంగా ములుగు నియోజకవర్గంతో పాటు అదేవిధంగా మల్లంపల్లి ప్రజలైతే రుణపడి ఉంటారని కూడా మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా కూడా ఒక రకంగా చెప్పాలంటే ఒక మంచి పని చేసింది seethakka అని కూడా ప్రజలైతే చర్చించుకుంటున్నారు. ఇంకా కూడా seethakka గారు కూడా మంచి కార్యక్రమాలతో ముందుకు పోవాలి, పేద ప్రజలకు అదేవిధంగా అనేక రకాలుగా ప్రజలకు అందుబాటులో ఉంటూ ముందుకు సాగితే ఇంకా కూడా ఒక పేద ప్రజల బిడ్డగా, ఒక గిరిజన బిడ్డగానైతే seethakka కు మంచి పేరు రాబోతుందని కూడా చెప్పుకోవచ్చు. సో ఇది మొత్తానికైతే మల్లంపల్లికి JD Mallampalli అనేటువంటి నామకరణాన్ని చేస్తూ జీవ విడుదలేసింది ప్రభుత్వం. అంటే వారి యొక్క బంధం కానివ్వండి, మరి ఏ విధంగానైనా ప్రజ ప్రజలకు ఒక మీటింగ్ల విషయం కానీ ఒక రకంగా ఒక పటిష్టమైన ఒక మంచి కార్యక్రమం చేశారు. సో అతని ఒక గుర్తుగా అదే ఈ మల్లంపల్లి బిడ్డలకు ఒక న్యాయం చేయాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో తప్పకుండా జగదీష్ కుటుంబానికి అండగా ఉండాలనే ఉద్దేశంతో ఇట్లా JD Mallampalli అనేటువంటి ఆ యొక్క నామకరణాన్ని తీసుకొచ్చారు. నిజంగా ఇది అఫీషియల్ గా అనౌన్స్ కావడం పట్ల ప్రజలైతే కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. సో వారి యొక్క కుటుంబం కూడా అంటే ఆ జగదీష్ అన్న ఎక్కడ ఉన్నాడు కూడా అతని ఆత్మకు శాంతి చేకూరాలని కూడా కోరుకుంటూ వాళ్ళ యొక్క కుటుంబానికి మనోధైర్యాన్ని కల్పిస్తూ మరొకసారి కూడా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. సో ప్రతిపక్ష పార్టీలో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా సంబంధిత సముచిత స్థానం కూడా ఆ యొక్క పోరాటం చేసేటువంటి వ్యక్తులకు కల్పించే బాధ్యత ఉందని కూడా congress ప్రభుత్వం అయితే నిర్ణయించుకుందని చెప్పుకోవచ్చు. సో ఇటగలకు మల్లంపల్లి మండల వ్యాప్తంగానైతే ఒక ఆనందమైన ఒక పండగ వాతావరణం సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ఒక రకంగా మనం మామూలుగా ఫోన్ లైన్ల ద్వారా ఎక్కడో తెలుసుకున్నప్పటికీ కూడా seethakkaకు ఒక అభినందనల వర్షం అయితే ఆ యొక్క మండల ప్రజలు తెలుపుతున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి మల్లంపల్లికి JD Mallampalli పేరు పెట్టడం వల్ల కూడా చాలా మంది ఆనందం ఆనందంతో ఉన్నట్లుగా మనకు అర్థమవుతుంది. సో ఇది ఇప్పుడు ఉన్న కంటెంట్. మరింత మంచి కంటెంట్ తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.